తూర్పుగోదావరి జిల్లా కుమారదేవంలో ఇటీవల నేల కొరిగిన భారీ వృక్షాన్ని సినీ దర్శకుడు వంశీ పరిశీలించారు. సినిమా చెట్టుగా పేరొందిన ఇది ఇటీవల అక్కడ వచ్చిన భారీ వరదలకు కుప్పకూలింది. దీంతో ఆ చెట్టును చూడటానికి వచ్చారు వంశీ. ఆ చెట్టుతో తనకున్న అనుబంధాన్ని స్థానికులతో పంచుకొని భావోద్వేగానికి లోనయ్యారు. ఈ చెట్టు దగ్గర తాను 18 సినిమాలు తీసినట్లు గుర్తు చేసుకున్నారు వంశీ. అటు ఈ సినిమా చెట్టును జిల్లా కలెక్టర్ ప్రశాంతి, డిఎఫ్ఓ నాగరాజు నిన్న పరిశీలించారు. జియాలజిస్టుల సూచనలతో మళ్లీ ఈ చెట్టును బ్రతికిస్తారని అభిమానులు ఆశతో ఎదురు చూస్తున్నారు.
రోటరీ క్లబ్ మీకు ఫోన్ చేశాను కదా.
వీరే ఏంటి నాతో
లేదు సార్, అంతే సార్.
నేను కొబ్బరికాయ కొట్టాను.
అంతే కదా, ఫస్ట్
తెలిసేది ఏం మాడతాడు శ్రీనివాసరావు గారు?
60 డేస్లో చెట్టు నిలబెట్టే బాధ్యత మాది సార్.
చాలా సంతోషం అండి. ఈ ఊరికి కళ ఇదండి. ఆ తర్వాత ఇంకో మాట, ఈ చెట్టు కారణంగా ఈ ఊరు అంత పాపులర్ అయిందో తెలుసా? ఈ 3-4 రోజుల్లో
లేదు సార్, అంతే సార్.
నేను కొబ్బరికాయ కొట్టాను.
అంతే కదా, ఫస్ట్.
తెలిసేది ఏం మాడతాడు?